ఒంటి మీద మీసాలు మళ్ళీ వాళ్ళ వేషాలు చూస్తే వాళ్ళు ఎట్లతో విన్యాసాలు చూస్తాడు, నాకు భయం అయిందమ్మా.
అయ్యో
అందుకే వాళ్ళు ఎవరు కావచ్చు నీతో చెప్పాను ఉరికొచ్చిన.
వాళ్ళు ఎవరో కాదు బిడ్డ, పిరికడు పిరికడు మీసాలు ఉన్నాయి, ఎద్దు పట్టుకుని సయాటలు ఆడతారంటే వాళ్ళు గంగిద్ర వాళ్ళు బిడ్డ.
ఆ. మరి వాళ్ళు అటు
ఆట ఎవడోపోయినా బిడ్డ మరి
అక్కడ చూద్దాం అనుకున్నా కానీ వాళ్ళ వేషాలు వాళ్ళ విన్యాసాలు చూస్తా అంటే నాకు భయం అయింది. ఇంటికి వచ్చి నేను తీసుకొని పోదామని వచ్చినమ్మా.
భయం అయిందా? నన్ను తీసుకుని పోతా అనుకున్నావా?
అవును.
అప్పుడు పాపదే ఒక మాట అనుకున్నది, ఏ ఆటకాడికి పోయినా ఏ పాటకాడికి పోయినా కానీ ఆట అయిపోయినాక పాట అయిపోయినాక 5 వరాలు దానం చేసి రావాలి అనుకోని పాపదేవి 5 వరాలు కొంగున ముడేసుకున్నది. రావే బిడ్డ వెళ్ళిపోదామని బిడ్డను తోలుకొని పుట్టెడు కష్టం చేసినా గాని ఓ రైతన్నా పట్టేటన్నం కరవయ్యిందేనా రైతన్నా. పాడి పశువుల గేదెలు వాయే ఓ రైతన్నా, ఆడి మెడలో తాళే మాయేనా రైతన్నా. మట్టి తల్లిని నమ్ముకున్న ఒట్టి బిడ్డవే అన్నా, అయ్యో పల్లె తల్లిని ఇడిచి పెట్ట ప్రాణం ఒప్పదే అన్నా. ఆ కడుపు మారుతున్నా గాని ఓ రైతన్నా, నీ మింగిన ఓ నా రైతన్నా. ఆ కుండలోన పువ్వ నీవే, ఉలికెటల్లా ఉరుకు నీదే, ఆ కారులోన ఏసీ నీవే, ఏసీలోన గాలి నీవే,
మొత్తం ఇదే ఉంటుంది.
చేతి కారుకున్నదిలో ఓ రైతన్నా, చెమట చుట్టూ ఎందుకు లేదేనా రైతన్నా.
ఇదే ఇట్లే ఇట్లే.
రాను రాని బిడ్డను తోలుకొని 3 తోల కాడికి ఇప్పుడు రాను వచ్చినది.
ఆ సబట్లకు వచ్చే వరకు మాత్రం గంగిట్లో వాళ్ళ ఆటలు అయిపోయి పాటలు అయిపోయి వేషాలు ఇప్పింది.
అయ్యో బిడ్డ ఆటలు అయిపోయినాయి కాదు బిడ్డ, ఆట ఆడుడు అయిపోయింది.
అమ్మా వాళ్ళ దగ్గర పోయి ఒక్కసారి మళ్ళీ వేషాలు కట్టమని మళ్ళీ ఆట ఆడమని నేను చూస్తేనే ఆడమను.
మళ్ళీ ఎసలు కట్టి ఆడవాడు అన్న. ఎవరైనా మీరు ఆట ఆడినప్పుడు మా బిడ్డ ఇవ్వలేదట, మళ్ళీ ఎద్దు గేసలు కట్టి మీరేసలు కట్టి ఆట ఆడుర్రి.
ఓ మొఖం చూడు మొఖం, లచ్చి తాట ముఖం, ఓ ఉడతలు పట్టేవాది జంగవిలు ముఖం అంటది. ఓ ఒక్క పొరికేసం కట్టు అంటావు, ఓ పెట్టేవా లోతుకి నడు పెట్టావా, ఇటకి ఇత్తరేసి పెట్టావా, నువ్వు ఇత్తరేసి పెట్టావా, ఓ ఒక్క పొరికేసం కట్టు అంటావు చూడు ముఖం ముఖం లచ్చి లచ్చి తాంటావు.
కట్టరాదు, పైసలు ఇస్తాను కట్టు,
అగో చూడు, ఓ ఉడతల ముఖం ఉంది చూడు ఎట్లా ఒక్క పొరికేసం కట్టు అంటావు,
కట్టరాదు. ఏ మా బిడ్డ ఇవ్వలేదట, కట్టరాదు.
నీ ఒక్కదానికి అయితే కదా ఎట్లా
ఓ ఇటకి ఇత్తరేసి పెట్టావా, లోతుకి నడు పెట్టావా, ఏ మనిషి ముఖం చూడు ముఖం ముఖం ఆ ముఖం ఆట మళ్ళీ ఆడమంటది, నీకు ఇట్టుంటా ఒక్క పొరికేసం కట్టమంటది.
కట్టకుండా అయితే కట్టకుండా అయితే ఏ కట్టకుండా అయితే కట్టకుండా అయితే
ఎటు చూడు చూడుతాడు ఎట్లుదో ఓ మా మాటలు గతి.
ఓ కట్టకుండా కట్టకుండా అయితే
ఓ ఒక్క పొరికేసం కట్టు అంటావు,
ఒక్క మాట అన్నది లేదు, వాడు ఎంబడే పడ్డాడు. కానీ అమ్మా
కొడత కొట్టు కొంట కొట్టు కానీ ఓ మీద కొట్టు కానీ నా పట్ట మీద కొట్టు అని పదే పదే అంటే అప్పుడు అనుకున్నది ఆ బిడ్డ పాపది అనుకున్నది.
అందరు దానం చేస్తారు. అమ్మా
మరి ఏ పండగ కానీ మరి కథ కాడివేనా
అప్పుడు ఆ గుంట వేయడం మాత్రం ఆ పెద్దల పేరు చెప్పి 5 10 వాళ్ళకు దానాలు చేస్తారు. అమ్మా ఆ దానాలు చేసేది ఏంటిది తల్లి వాళ్ళకి ఇచ్చి?
బిడ్డ? అందరు దానాలు చేస్తారంటే మనుషులు అంటే బతికున్న వాళ్ళు చనిపోయిన వాళ్ళ పేరు మీద తాత ముత్తాతలు ఉంటే తల్లిదండ్రులు ఉంటే వాళ్ళు చనిపోతే మనున్న వాళ్ళు అయ్యో మా తాత పేరు బొగ్గు అని వాళ్ళ జీవి సర్గం అందాలంటే 5వ 10వ వచ్చేస్తే ఇట్లా వీళ్ళు చదివితే వాళ్ళ జీవి సర్గం అందుద్ది. అందుకే కథ కాడివేనా భాగవత కాడివేనా ఇక్కడ రాంగ 5వ 10వ పట్టుకొస్తుంటారట ఇట్లా పేరు చదివించడానికి బిడ్డ వాళ్ళు అందుకొరకే 5వ 10వ దానం చెప్తారు బిడ్డ.
మరి అటు 5వ 10 దానం చేస్తారండి అమ్మ, మన పెద్దల పేరు మనం దానం చేద్దామే.
బిడ్డ మనకి ఎవరు లేరా, మేము దానం చేస్తాను బిడ్డ అని 5 వారాలు తీసి బిడ్డ చేతులు పెట్టింది. బిడ్డ 5 వారాలు
నా చేతిలో పెట్టాం కానీ అవ్వ నేను ఎవరి పేరు చెప్పి వీళ్ళ అటు మాత్రం వాళ్ళ దానం ఇయ్యాలి.
బిడ్డ ఎవరి పేరు ఎందుకే, నీ తల్లి పేరు చెప్పి నువ్వు దానం చేస్తా బిడ్డ అన్నది.
నీ అవ్వ పేరు చెప్పే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కంట మాత్రం నీ అవ్వ పేరు అది అన్నావు. అమ్మా కన్న తల్లివి నువ్వు అంటే మాత్రం నా కన్న ముందు మనుండంగా నా పేరే చెప్పు అన్నావు.
అయ్యకే దానం చేస్తే నా పిల్ల ఇంట్లో ఉన్నదని తండ్రి అంటాడు.
అయ్యో తల్లి ఇదివరకు దాకా సచ్చినోళ్ళ పేరు చెప్పి అట మాత్రం పెద్దల పేరు చెప్పి దానం అన్నావు. ఎవరి పేరు చెప్పాలమ్మా నేను అడిగితే నీ అవ్వ పేరు చెప్పుకోను, మళ్ళీ నాకు అటు మాత్రం నాకే చెప్తున్నా. కన్న ముందు నువ్వు కన్న తల్లి ఉండంగా నీ పేరు చెప్పి నేను అటు మాత్రం వాళ్ళకంటే దానం వెయ్యాలనే అవ్వా. అవ్వా ఇంత దూరం నిన్ను తోలుకొని ఆట చూద్దామని అవ్వ నీ మీద దూయేది తోలకత్తినందుకు అవ్వ వాళ్ళ ఆట చూడనందుకు వాళ్ళ పేరు మీద దానం వేయమంటే నీ పేరు చెప్పి దానం చేయమన్నావు. నా మీద నీకెందుకు కోపం వచ్చింది అమ్మా? నా మీద నీకెందుకు ఇంత విరుక్తి కలిగింది?
సావెట్లా కోరుకున్నావు?
నా చేతులైన వరాలు నా చేతులు పెట్టి నీ అవ్వ పేరు చెప్పు, అవ్వ నీ సావెట్టకూడుకున్నావు. నేను ఏ తప్పు చేసినా నీకు సావెందుకు అది కత్తిని అమ్మ?
అవ్వలే అవ్వలే అవ్వ తినే
నా అవ్వరావే అవ్వ, అవ్వరావే అవ్వ, తల్లి బాబాదేవా సావెత్తాను నువ్వు కోరుకున్నవి అవ్వా. ఏమన్నా నీకు ఇయ్య నేను పాపము చేస్తూ ఏమి దోషము చేసి అవ్వను సావెట్ట కోరుకున్నవే. నీ మీద నేనంట మాత్రం చిన్ననాటి నుంచి వెళ్ళి నువ్వు చేస్తున్నాను అడ్డ పెడతాను. మరి తినంగా తాగంగా అవ్వ నాకు ఇది కావాలి, అవ్వ నాకు ఆ ఆట బొమ్మ కావాలి, అవ్వ నాకు ఈ బట్టలు కావాలి, అవ్వా నాకు గిన్ని తిల్ల సొమ్ములు కావాలని నీ మీద నేను దూయేసిన్నా. ఇయ్య నేను దూములు చేస్తే నేను అయ్యాటి అవ్వ నీకు అట్లా వచ్చిందా? ఈ బిడ్డ పాడవాడ ఇది పుట్టింది. ఒక్కరోజు నాకు మనసుకు శాంతి లేదు, ఒక్కరోజు నా మనసు నిండుగాలే, నాకట మాత్రం మనసుకు తుర్తి రేపాయే. ఈ బిడ్డ పాడవడ పుట్టరాని బిడ్డ పుట్టిందని నా మీద కొవ్వ చెప్పని తావు కోరుకున్నావా? నిన్ను తీసుకొచ్చినందుకో నా తప్పులు అవ్వా మన్నించావా? అవ్వ నేను నీ మీద ఎన్నడు చూయ ఎన్నడు అడ్డ పెట్టియ్యా, నీకు ఇష్టం లేని పని నేనే అయ్యా అమ్మా. ఇలా తెలవక నేను అడిగిన కానీ తెలిసడగనే అవ్వ నేనన్న మాట తప్పు పట్టుకొని నువ్వు సాగు కోరుకున్నావా? నువ్వు దత్త నాకెట్ట దొరుకుతావమ్మా? ఎన్నడు నీ మీద నేను తప్పు అయ్యా అవ్వ నిన్నన్నందుకు నా బిడ్డ తప్పులని పెద్ద మనసు తోటి నా తప్పులు మన్నించు తల్లి. ఇక ఎప్పుడన్నావు కానీ నీకు ఎంత కోపం వచ్చిన నా మీద నీకు ఎంత అట్ట వచ్చినా అవ్వ మల్లెన్నడు సావన్న మాట నీ నోటికి రానియకు.
నా బిడ్డారావే బిడ్డ సారూపారాణి, నిజమే నిజమే బిడ్డ, నువ్వు నాకు బిడ్డ కాదు, నీకు నేను తల్లిని కాదే అవ్వా, నువ్వు బిడ్డవు కాదే అవ్వా, నీకు తల్లిని కాదు.
అమ్మా నువ్వు నాకు బిడ్డ కాదు బిడ్డ, నీకు నేను తల్లిని కాదు అన్నావు. నువ్వు నాకు తల్లిని కాకుంటే నీకు నేను బిడ్డని కాకుంటే నన్నగన్నా నా తల్లి ఎక్కడున్నది, నన్నగన్నా నా అవ్వ ఎక్కడున్నది? నా అవ్వరావే అవ్వో అవ్వ పాపాదేవి, ఏ తల్లి కడపరా, ఏ తల్లి కడపల నేను పుట్టినా, అత్తగల్ల కడపల పుట్టినా, పుచ్చగల్ల కడపల పుట్టినా, అమ్మా నా వాళ్ళంజయ్ కన్నా దొంగై కన్నా మరి అయ్యో నా వాళ్ళంజయ్ కని ఏ చెత్తకుండి నల్ల వారేసి పోయిందా? చెత్తకుండి కాని కుక్కనా నీకు అట మాత్రం నీకు నుండి తెగిపడ్డ చుక్కనా? ఇయ్య నన్ను కన్నా తల్లి కానీ నన్ను చెత్త గుండెల వారేస్తే అవ్వ అవ్వలేని బిడ్డను నేను దాస్తానని నన్ను ఓలకచ్చుకొని అవ్వని చేతులారు నన్ను దాదుకున్నావా?
నా బిడ్డారావే ఇటు రూపారాణి ఒక మాటలని కళ్ళ నీళ్ళు తిరిగిన బిడ్డ, నువ్వు ఎవరికన్నా బిడ్డ, నా తల్లి లంచాయి కన్నా దొంగయి కన్నదా, నా తల్లి కనుకనేవి చెత్తకుండిలో వారేసిపోయిందా, చెత్తకుండి కాడు కుక్కనా తెగిపడ్డ మింగి చుక్కనా అంటే బిడ్డ. బిడ్డ నీ కథ చరిత్ర నీకు తెలియదు, అప్పటికిప్పటిగా దేనికైనా సమయ సందర్భం రావాలి. చెప్పేంత ఓపిక నాకు ఉండాలి వీటు చెబితే నేను అర్థం చేసుకునే జ్ఞానం కలిగి నీకు ఉండాలని అవ్వా. పొద్దుకు నుండి ఒక జరిగిన చరిత్రను దారానికి పూతలేదు నాటు ఒక్కొక్క మాట విని చెప్తాను నా బిడ్డ పాపదేవి బిడ్డ సరూపరాణి చెప్తాను ఒక మాట ఏనవే. ఈ ఢిల్లీ నగరం మీ తండ్రి పేరు డాల్నాయుడు, మీ తల్లి పేరు శాంతిమైన దేవి, మీ పెద్దన్న బాబాని పెడతాను రామనాయుడు, నీ కన్న అవుతాడు, నీ అన్న భార్య నీకు వదన అవుతా, మీ చిన్న నాయనకేనే భీమనాయుడు రామనాయుడు భీమనాయుడు. బిడ్డ ఒక మాట చెప్తానా బిడ్డ రావే ఇటు స్వరూపారాణి. నీ తల్లి ఒక మాట అనుకున్నది, ఎంతైనా నా కోడలు బిడ్డ అవుతుందా అని కొల్లారు పనిగడి కోటి పూజ చేసి నిన్ను కన్నది. నిన్ను అన్నాక 11 రోజుల వరకే మీ తల్లి ప్రాణమే అయింది అవ్వా.
నీ అవ్వ ప్రాణం పోయింది బిడ్డని పొద్దు గడుతుంది నీ కథ అంతా.
మీ చో నీళ్ళు వెళ్ళి పడవాడు
ఒక్కొక్క మాట విన ఇంపుదంటే ఆ బిడ్డ సరోపరాని గుండెలు గుబిళ్ళమని దాని గుండె తల్లువని అవ్వ. నేను కొట్టినాక 11 రోజులకి అవ్వ నాట మాత్రం దాచుకున్నాను. నా కన్న తండ్రి నా మీద పన్ను కొరికి పగదల తిండా అమ్మ.
నీకే తప్పింది బిడ్డ, కొత్త మార్గం వస్తాడు.
అవ్వగండన పుట్టిందని అయ్య నన్ను కాదన్నాడా? నన్ను నువ్వు చదువుకున్నావమ్మో ఓ తల్లి పాపాదేవా. అయ్యో అయ్యయ్యో నావా ఓ తల్లి పాపదేవి అవ్వరే బిడ్డరా నాకన్నా తండ్రి అమ్మా, నాకన్నా తండ్రి అమ్మా, నా మీద పగదలిసినా నా తల్లి ప్రాణం పోతే అవ్వ నువ్వు చదువుకున్నావా? నేను ఈ బిడ్డనెందుకంట చదివినవమ్మా? నేను ఏం పెడతాననుకున్నావు, నువ్వు ఏం పోతాననుకున్నావు? ఇంతెత్తు బిడ్డను అవ్వా నీ ఎత్తు నన్ను ఎందుకు చేసుకుంటానవమ్మా? ఇయ్యా చిన్ననాడు నేనల్లా నీ చేతుల్లో నేను పెరుగుతుంటే నీ మీద తూము చేస్తే ఈ పోరి పాడవాడ ఇది పుట్టింది అవని మింగింది. ఇది పుట్టి ఎవర సుఖ పెట్టింది, ఎవరాయి పెట్టింది, ఇది పుట్టి మరి ఎవరు సుఖ పడ్డరు ఎవరాయి పడ్డరని నా మీద కోపం రాలేదా? నా మీద కోపం వచ్చింది. నీది బొడ్డు నేను తీసమ్మో నా గొంతు లోపలేసి నా గొంతులేసి నొక్కి పడితే బుక్కెడ ప్రాణం అక్కువనంగా వెళ్ళిపోవు. నా బొంద మీద గడ్డి మొలుతవ్వా అమ్మా, నా పేరు ఇప్పుడు మర్చిపోయి బాధ ఉండపోవు. ఇయ్యా నన్ను నువ్వు సాధినవా సాధినొక్క రుణమవ్వా అరుడమెట్టా తీరాలే నా పుట్టుక పాడవాడా అవ్వలేని బిడ్డను అయ్యమెత్తని బిడ్డను నేను నేను ఉండి ఏమి లాభమా
బిడ్డ
అవ్వ ఇప్పటికైనా పర్వాలేదు.
బిడ్డ సర్వరా
అయ్యమెత్తని బిడ్డను బతికి నేను భూమి మీద ఎందుకు నా కన్నుల్లే కాదన్నాక ఎవరి కొరకు ఈ భూమి మీద బతకాలి? నా నీ కళ్ళ కాడారా నా తల వచ్చుకున్నా నా కొంగు తోటమ్మా అటు మాత్రం నీ కళ్ళ కాడ నా గురి పెట్టి నా ప్రాణం తీసి అమ్మా నన్ను కాకుండా కచ్చనా పాలు కాకుండా కట్టెలు విడకలాటాలు వేసి నన్ను అటు మాత్రమే నా కన్నా తల్లి బొందకాడ నా నిలబడి తోడి నిలబడు బొందాదోడి ఇయా బొందలో నా నన్నైనా ఆ బొందరా నన్ను పెట్టి ఎవరా బాధపట్టలే బొంద మీద బెదిరి నాటి నవ్వగోని తోటి అత్తని బిడ్డ నీకే పుట్టిల్లని నవ్వగోని తోటి చెప్పి అవ్వ నా పేరు మాపు గోవే అమ్మా.
బిడ్డ రావే నా బిడ్డ, నా బిడ్డ సర్వపరాని. ఒక్కొక్క మాట అంటే నా గుండెలు కూలిపాయనా, నా పేవు రౌసిపాయనా. నువ్వు ఒక్క మాట అంటే బిడ్డ తల్లి ప్రాణం ఏంది, తల్లి కన్నా పుట్టింది నేను అయ్యే కాదన్నాడు ఎందుకు కాదల్లా అని చిన్నప్పుడు నా ప్రాణం తీస్తే నన్ను బొంద పెడితే బొంద మీద గడ్డి మూల తన్నావు బిడ్డ. నీకేమెరక నీ బాధ్యలు నేనున్న బిడ్డ, నా బాధ్యలు నువ్వు లేవు. అయ్యయ్యో నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ,
నా బిడ్డ సర్వపరాని.
నా బిడ్డ సర్వపురాణి,
మీ అన్న తీసి నా చేతిలో పెట్టినాక నేను ఒక మాట అనుకున్నా బిడ్డ, 2 రోజుల కొన్ని మేము భార్య భర్త కలిసి ఉంటే నా కడుపు వండితే నా గర్భాల కొడుకులో బిడ్డలు పుడితే నా కడుపు కనుక ప్రేమ ఎక్కువ అయితే నీ ప్రేమ ఎక్కువ అవుతుందని నేను కన్న కడుపుకు నా వీటు
నా బిడ్డ
నేను గండి పెట్టుకున్నా.
పెట్టుకున్నా,
ఉత్తరా జిల్లాలో పోయి పిల్లలు కాకుండా మందు తాగిన బిడ్డ నువ్వే నా బిడ్డ అనుకున్నా. మేము నేను నీ ప్రాణం ఇచ్చే బిడ్డని ఎవరి కొరకు బతకాలి? అయ్యయ్యో నా బిడ్డ
అయ్యయ్యో నా బిడ్డ
బతికేదే నీ కొరకే.
బతికేదే నీ కొరకిడ్డ.
నేను ఇంటి అని చేసి ఇంటి దాన్ని చేసి నీ కాలుమోకి కన్యదానం చేసినాడు కానాడు బాకీ తిరుగుతు బిడ్డ. అది వరదాకా నీ బాకీ మేము ఉన్నట్టే అవ్వా.
ఆ కాళ్ళ మీద బిడ్డను లేవనెత్తింది. ఇద్దరు అడ్డమత్త అరగంట సేపు ఓ అని ఒర్రింది ఆ బిడ్డ స్వరూపర.
అరే
అప్పుడు ఏడు చేతపడ్డ బిడ్డ 5 వరాలు చేతిలో పెట్టుకొని
మీ తల్లి పేరు శాంతిమణి దేవి, మీ తల్లి పేరు చెప్పి చెప్పండి బిడ్డ.
మరి నా తల్లి పేరు చెప్పి 5 వరాల వల్ల దానం చేస్తానని అమ్మవారు 5 వరాలు పట్టుకొని కంత బొంతల గంగెట్ల వల్ల వీటికి వచ్చిందిగా బిడ్డ. అయ్యా పెద్దలారా, మా తల్లి పేరు శాంతి, మరి నా పేరు స్వరూపరాణి.
మరి బిడ్డ సరుబరాని ఉండేపటికి తల్లి శాంతివాని పేరు మరొక 5 వరాలే, మరొక 5 వరాలే. గట్ల పేరు పొగిడిందో.
బిడ్డ మీ అన్న చేయాలి నుంచి దాన్ని బిడ్డ రెక్క పట్టింది.
అప్పుడు ఆ బిడ్డ మాత్రం ఇంటికి పోదాంరా అంది పాపదేవి. ఆ బిడ్డ స్వరూపరాణి అవ్వ నాకు అవ్వా లేదన్నావు, కన్న తండ్రి ఉన్నాడు అన్నావు, మరి నా కన్న తండ్రి ఎట్టున్నాడో ఇయ్యా తండ్రిని చూడవాలే, కన్న తండ్రి ఏడ ఉన్నాడో తండ్రిని చూడవాలే, కన్న తండ్రి ఎట్టున్నాడో నాన్నను చూడాలి.
అవును అవును బిడ్డ ఉన్నాడు, కొత్త వాళ్ళు అన్నాడు.
మరి అయ్యట మాత్రమనగా పుట్టినాడు బిడ్డ కాదని వెళ్ళిపోయిండు అన్నావు, నా కన్న తండ్రిని చూడాలి, తండ్రి తోడి మాట్లాడాలి. అమ్మ అమ్మ తండ్రి వేటికి మనము మనం వెళ్ళిపోదామే, తండ్రి వేటికి మనము
బిడ్డ వద్దు వద్దు నా బిడ్డ, తండ్రి మంచోడు కాదే, వద్దు వద్దు నా బిడ్డ.
నా బిడ్డ.
బిడ్డ మీ తల్లి ప్రాణమైనప్పుడు కట్నాల కాడ నిన్ను తీసుకోపోయింది, అయ్యకాలం ఎత్తే నీకే దాటిపోయాడు. కాలే కట్నం వాయు అంత పాపకారి వాడు బిడ్డ, నీ ముఖం చూస్తే వాడు వస్తాడా అని కొత్త మార్గ బత్తాను వద్దు బిడ్డ, ఇంటికి పోదాం పోదాం రాయవ్వా. ఇంటికి పోదాం.
అమ్మ లంగైనా కన్న తండ్రి దొంగైనా కన్న తండ్రి, లంగైనా కన్న తండ్రి, లంగైనా కన్న తండ్రి దొంగైనా కన్న తండ్రి రూపమిచ్చిన వాడు ఆనాడు అవదచ్చిన కోపాన్నో తాపాన్నో నన్ను కాదన్నాడు.
దొంగైనా కనా తండ్రి.
ఆనాడి కోపం ఈనాడు ఉన్నది, ఇయ్యాల కోపం రేపు ఉంటుందా, రేపటి కోపం ఎల్లుండి ఉంటుందా? ఆ కన్న తండ్రికి అజ్ఞానం పోయి సుజ్ఞానం రాలేదా? సుజ్ఞానం పోయి ధర్మ జ్ఞానం, ధర్మ జ్ఞానం పోయి దేవ జ్ఞానం రాలేదా? అమ్మ ఇంతెత్తు బిడ్డని ఇంతెత్తు అయ్యెత్తు బిడ్డను వెనిగిన అయ్యెత్తు బిడ్డను అయ్యకట్ట గోలు పోయినా అనురాగంతోడి నాన్న అని పిలిస్తే అయ్యో నా పేగు నా బిడ్డకి ఇంతెత్తు అయిందని ఇయ్యా నా మీద ప్రేమ కలిగి రమ్మని పిలవడానే, నా మీద ప్రేమ కలిగి
రమ్మని
సరే బిడ్డ,
నా మీద ప్రేమ కలిగి నా బిడ్డని దగ్గర తీసుకోకపోతుడా అవ్వ నా తండ్రిని చూడాలే పోదప్ప. ఒకవేళ బాబును చూపెట్టకుంటే ఈ బిడ్డ సచ్చినంత ఒట్టు తల్లి.
బిడ్డ సరుకులు ఎంత మాట అంటే తండ్రి చూస్తే పోతే నేను చచ్చినంత కొట్టాను, నువ్వు చచ్చినాక నేనెందుకు బతికి బిడ్డ, నేను బతికేదే నీ కొరకు. రా బిడ్డ, నీ తండ్రి పేరు చూస్తున్న బిడ్డ కనుక నేను సరూపరాన్ని తీసుకున్నా అన్నాడు పాపదేవి. పొద్దు రెండో పొద్దులే రెండో యోగి
అరే
చుక్కలన్నీ ఒడిసినాయి,
చంద్రుడు వచ్చేయా
వాడను మేడలు దాటుతున్నాడమ్మా. గడిగోడాలు గమగురులు
దాటుతున్నారమ్మా.
ఇక చిత్తారే శోభలు తూరు మేడాలల్లే. ఆనాడు డాలే ఉన్న కొత్త మాలు పెట్టి తీసుకొచ్చిన ఆనాడు పాపదేవి బిడ్డ స్వరూపరాణి, నీ తండ్రిని చూడాలి, తండ్రిని చూడాలని అంత దూరం వచ్చిన బిడ్డ నీ తండ్రిని తెలియదు.
మా
ఆడ కుర్చీలో కూర్చోగుతున్నాడు చూడు, అతడే మీ తండ్రి. బిడ్డ నీ కాలను వచ్చేట్టుండాలి, అది నిన్ను వచ్చేట్టుండాలి. ఎందుకంటే నీ కాలను వచ్చే ఎత్తటే ఆయన ప్రేమ కలుగుతుంది. అయ్యో నా తండ్రి నన్ను చూడాలి, నా బిడ్డ చూడాలని ఇంత ప్రాధాయపడచ్చినా నీ మీద ప్రేమ కొట్లాడుతుంది. బిడ్డ నీ గొడసాడుకుంటా పో.
ఆ తల్లి కూడా చాటుకుంది. గలమల్ల కత్తింది సర్వపరాని లోగిల్లో తొంగి చూసింది. ఆ లోగిలల్లా తండ్రి నాలుగు మూరాలు నటన దేవునుడు గుర్తున్నాడు డాలనాయుడు. తండ్రిని చూసింది బిడ్డ. నాయనా నీ కన్నా వీటిన వచ్చిన నాయనో నాయనా
అగోరే నువ్వెవ్వదివే నన్ను నాయన అంటాను.
నాయనా 11 రోజుల నాడు అంటే మాత్రం తల్లిని దాచుకున్న బిడ్డను స్వరూపరాణినే.
నువ్వు పుట్టినాక 11 రోజుల నాడే అవ్వని మింగినవు. ఇవాళ నాయనని నా కనిపెట్ట దక్కిన లంచే గర్భదాటి మాట్లాడు.
తండ్రి నీ ఇంటికి వచ్చినందుకు నీ గడవ దొక్కినందుకు నన్ను రంజాని తిడితివా? నేను ఏ పాపం చేసినా నాయనా ఓ నానా నాయుడు, నీకవ్వాలేదు కానీ నీకయ్యా ఉన్నాడంటే అయ్యను చూడాలి. అయ్యతోటి మాట్లాడినా నీ పుట్టెడు సంబరపడి కొండంత ఆశతోటి నీ గలవా దొక్కుదే తొలతంతా బుక్కల కంకంతరా వేసినట్టు ఇయ్యా నన్ను లంజంటి వల్ల ఓ నాయనా, నన్ను లంజంటి వయ్యా ఓ నాయనంగా, ఇయ్యా లంజానా నోరెట్లా నీకచ్చను నాయనా, లంజన నీకు నోరెట్లా వచ్చింది? ఏ కన్నా తండ్రైనా కడుపులుగా పుట్టిన బిడ్డను లంజనే తిడతాడా? ఆడపిల్లని అత్తగారి ఇంటి నుండి వారి ఇంటికి వస్తే కన్న తండ్రి ఉంటే వచ్చి బిడ్డని పట్టింత వాటి తెత్తింత అంటున్నది. నీ కడుపులా బాధల్ని చెప్పు బిడ్డని అడిగే తండ్రిని చూసిన గాని నేను లంజన్న తండ్రులాను చూడపోతూ ఇయ్యా నా లంజతన వల్ల ఓ నాయనంగా, ఇయ్యా నువ్వేడ చూసినావే ఓ నాయనా, నువ్వు లంజతనం ఏడ చూసినవు, దొంగతనం ఏడ చూసినవురా నాయనా? నేను ఒంటో దారంటో వస్తంటే పలానోని బిడ్డ లంజని ఏలు పెట్టి చూపిల్ల, పలానోని బిడ్డ దొంగని ఏలు పెట్టి చూపిల్ల. ఇయ్య 10 మందిరా నీ పరవాలు తీసిరారా, ఇయ్యో 10 మందిర పరువు నేను తీసిరానయ్యా. నువ్వు లంజన్న పర్వాలేదే ఓ నాయనా, నువ్వు దొంగన్న పర్వాలేదు ఓ నాయనా, నేను పెట్టువాని రాలేదు ఓ నాయనా, నేను పొయ్యివాని రాలేదే ఓ నాయనా, నీ భూములనగా రాలేదు ఓ నాయనా, నీ భూములు జాగలు ఎండి బంగారమే కొన్న పదార్థం అడగా రాలే. నీకు తండ్రి బాబు ఉన్నాడంటే బాబును చూడాలి, బాబుతోటి మాట్లాడాలని నేను ఇంత దూరం వచ్చిందే ఓ నాయనా. ఇంటికి వచ్చినందుకల్లా ఓ నాయనా ఒక్కసారి బిడ్డని నడువిలోవా వస్త్రతో పట్టుకొని ఓ నాయనా
వానికి ఇంకా వచ్చింది.
నానా వెళ్ళిపోతానా ఓ నాయనో, నన్ను బిడ్డని పిలువనా ఓ నాయనా.
బిడ్డ లేదు పెద్ద లేదు రామ రామ రామ. నా పిల్లని దచ్చి నాడు నా బిడ్డను దచ్చింది, నా భార్య నా కొడుకులు దచ్చిల్లు. వెళ్ళ వెళ్ళగా గడపలెల్లవే రామ రామ. దండ లెక్కలు నీడ మక్కరా రామ రామ. ఇక గొర్రె గొర్రె గుంజ కట్టరా రామ రామ. ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టరా రామ రామ.
చెప్పాలనుకున్నది.
తీసుకొచ్చిన లంజెట్లా తీసుకొచ్చింది? అచ్చే లంచం నువ్వెట్లా వచ్చినావు? తీసుకొచ్చిన లంచం కూడా ఎట్లా తీసుకొచ్చింది?
అవ్వో నీ తాడి గారు నీ నాన్నకో లంచ కొడుక నేను నీ నోటితో లంచ.
ఓ పాపి లంజే, సిగ్గులేదా నీకు?
అవ్వ ఓ ఏమో చూడు పాప నీ కోడలాది కాదురా, బిడ్డలాంటి దాన్ని కాదురా.
ఓ లంజ పాపి.
ఓ లంచ కొడుక నా బిడ్డ నిన్ను చూస్తే అంటే తీసుకొచ్చిన ఓ లంచ కొడుక నా లంచ పాప అంటారు నీ నామనరక. నీ సారిన తల్లిని ఒక్కనాడు కనుక నా బిడ్డను ఒక్క మాట అండి, నువ్వు కన్నోని నా బిడ్డ ఎట్లా మాట అన్నావురా, నన్ను పాపిలని అంటారు లంచ కొడుకు. కానీ రారాని కోపం వచ్చింది ఆ కోడలు పాపదేవికి. చేత్తోడు రోజుల మన్ను పోసింది.
కూని రోగం కుట్టారు రోగం.
నీ కూలి రోగం ఎత్తాయి, కుట్టాది రోగం ఎత్తాయి, అది నీ ఏళ్ళకు జట్టలు కొడతాయి, నీ నరుపులు కొడతాయి. లంచ కొడుకు నీ అడక తీసేస్తారా, అడక తీస్తారా, రోగం ఎత్తాయి,
మామ నీ కూని రోగాలు ఎత్తది, కుట్టారు రోగాలు ఎత్తది, లంజ కొడుకను వాళ్ళ కత్తిని సత్తావు, నన్ను పాపి లంజ అంటావా?
నువ్వు అడక తీసేస్తావు లంచ కొడుకు.
నువ్వు సత్య రాజనం కావాలని ఎత్తి 7 రోజుల మన్ను పోసిందో. మా మీద ఎత్తి 7 రోజుల మన్ను పోసినప్పుడు గానా డాల్నాయుడు ఏమన్నాడు?
అన్నాడు.
ఓ నేను ఎందుకు అడక తింటా?
పాప
నాకు కూండ్ర కుట్టారో నాకెందుకు వస్తుంది? నేను ఎందుకు అడక తింటా? నాకు ఎల్లంది ఏమున్నది? నాకెల్లని నాడి శరీరం అమ్ముతా తింటా.
మీ అవ్వ మిన్నది కాదు శరీరం.
ఈ పక్కన తెగించుకొని అమ్ముకోండి.
మన బాచి
అంతే. పండు పండు పండు
బిడ్డ తీసుకోండి.
పాట మాట వేడికి బిడ్డ తీసుకుని ఇప్పుడు వచ్చినారు సర్వరాణి గానాడు.
పేరు మీద
అమ్మ రాజవనవా
అవ్వ రాజా
అవ్వ రాజా పేరు మీద
తండ్రి తండ్రి
తండ్రి ఐలయ్య పేరు మీద మరట మాత్రం ముగ్గురు పేరు మీద 216 ప్రవమానము. మరి కన్న తల్లిదండ్రి కానరారే, మరి నా అల్లుడు సమ్మయ్య కానరాడు. మరి అల్లుని పేరు అవ్వయ్య పేరు అదే అని 216 ప్రవమానం వేసింది.
జై బాబా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో ఏనిగా అల్లుడు నీకేమీ చెప్పిండు మీ అల్లుడే సమ్మన్నా.
అల్లుడు సమ్మయ్యా.
ఓ అత్త కోరవ్వ నేనెళ్ళిపోతున్నా నా బాకీ తీరిందో. అల్లుడున్న రోజు నా ఇంటికి నువ్వు వస్తే మరి కన్న తల్లి లెక్కనా. అయ్యో రమ్మని అల్లుడు నిన్ను ఇల్లు నింపిండు నీ ఆకలి కొన్నా కడప. అయ్యో ఆకలి కొన్నా కడపన్న అల్లిన మోకం చూసి మీ అల్లుడే సమ్మన్నా. అయ్యా ప్రేమ కల్లా అల్లుని పేరు వాసిపోయింది చల్ల కలిసిపోయిందా. అయ్యో బిడ్డగల్లా కుమరవ్వ వంట పిలిచింది మీ అవ్వ రాజవ్వ. మీ అవ్వ రాజవ్వ మీ నాయన ఐలయ్యా.